ఈ శివరాత్రికి కాశీ వెళ్తున్నారా? అక్కడ అకామిడేషన్ సమస్యగా ఉందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు శ్రీ కాశీ విశ్వనాథుని ఆలయానికి అతి దగ్గరలో ఉన్న డీలక్స్ రూమ్స్ మరియు డార్మిటరీస్ ఎంత ధరలో అందుబాటులో ఉన్నాయి, అలాగే వాటిలో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి, క్యాన్సిలేషన్ ఫీజు ఎంత, డార్మిటరీస్ బుకింగ్ ఎలా చేసుకోవాలి, స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, డీటెయిల్స్ మిస్ అవుతారు. వీడియో స్టార్ట్ చేసేద్దామా? భక్తులందరికీ నమస్కారం. నేను మీ నవ్య, TTDTelugu ఛానల్కి స్వాగతం. మీరు డీలక్స్ రూమ్స్ని అలాగే డార్మిటరీస్ని టెంపుల్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి బుక్ చేసుకోవచ్చు. మొదటిగా kashivishwanath.org వెబ్సైట్ని ఓపెన్ చేయండి. ఈ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక్కడి నుంచి కూడా మీరు డైరెక్ట్గా వెబ్సైట్ని ఓపెన్ చేయొచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో వెబ్సైట్ రిజిస్ట్రేషన్ అలాగే సుగమ్ దర్శన్ టికెట్ బుకింగ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, అవి కూడా చూసేయండి. ఇప్పుడైతే రూమ్స్ డీటెయిల్స్ చూసేద్దాం. స్క్రీన్లో కనిపిస్తున్న మెనూ బార్ని క్లిక్ చేయండి. మీకు డిఫరెంట్ ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. అందులో అదర్స్ ఆప్షన్ పక్కనే ఉన్న ప్లస్ సింబల్ని క్లిక్ చేస్తే Southern Grand Guest House and Ganga Darshan guest house, ఈ రెండు గెస్ట్ హౌసెస్లోనూ డీలక్స్ రూమ్స్ అలాగే సూపర్ డీలక్స్ రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. డార్మిటరీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ రెండు గెస్ట్ హౌసెస్లో లభించే రూమ్స్ యొక్క ప్రైజెస్, వాటి ఫెసిలిటీస్ అండ్ క్యాన్సిలేషన్ ఫీజెస్ గురించి క్లియర్గా మీకు కంపేర్ చేసి చూపిస్తాను, చూసేయండి. First Southern Grand Guest House వాళ్ళు సూపర్ డీలక్స్ రూమ్స్ అలాగే a room with 3 beds అలాగే డార్మిటరీస్ని ప్రొవైడ్ చేస్తున్నారు. గంగా దర్శన్ గెస్ట్ హౌస్కి వచ్చేటప్పటికి వాళ్ళు డీలక్స్ రూమ్స్ అలాగే ఎగ్జిక్యూటివ్ రూమ్స్ అండ్ ఫ్యామిలీ రూమ్స్ని ప్రొవైడ్ చేస్తున్నారు. గంగా దర్శన్ గెస్ట్ హౌస్లో డార్మిటరీస్ అయితే అవైలబుల్ లేవు. ఓన్లీ సదరన్ గ్రాండ్ గెస్ట్ హౌస్లో మాత్రమే డార్మిటరీస్ని ప్రొవైడ్ చేస్తున్నారు. వాటి ప్రైజెస్ చూసేద్దాం. సదరన్ గ్రాండ్ గెస్ట్ హౌస్లో సూపర్ డీలక్స్ రూమ్స్ యొక్క cost 5239. A room with 3 beds cost 6499. ఒక డార్మిటరీ యొక్క కాస్ట్ వచ్చేసి 905 రూపీస్ నుంచి 924 రూపీస్ వరకు ఉంటుంది. అలాగే గంగా దర్శన్ గెస్ట్ హౌస్లో deluxe rooms cost 2600, executives rooms cost 3500, family rooms cost 4000.
క్యాన్సిలేషన్ ఫీజ్ కంపేర్ చేసి చూస్తే సదరన్ గ్రాండ్ గెస్ట్ హౌస్లో కేస్ మీరు 2 డేస్ ముందు క్యాన్సిల్ చేసుకుంటే రూమ్ని 10% క్యాన్సిలేషన్ ఫీ అనేది ఉంటుంది. అంటే మీకు 90% అమౌంట్ అనేది రీఫండ్ వస్తుంది. In the case of Ganga Darshan guest house ఎటువంటి రీఫండ్ ఇవ్వట్లేదు, 100% క్యాన్సిలేషన్ ఫీ ఉంటుంది. ఫెసిలిటీస్ కంపేర్ చేసి చూస్తే సదరన్ గ్రాండ్ గెస్ట్ హౌస్ వాళ్ళు ఇచ్చే facilities AC, free wifi, hot water, TV, tea and coffee maker, water bottle, wardrobe, laundry service, in room safe, balcony. These are the facilities. Coming to the Ganga Darshan guest house, వాళ్ళిచ్చే facilities AC, free wifi, TV, bathroom amenities and housekeeping. Dormitories facilities చూస్తే ఎయిర్ కండిషన్, హాట్ వాటర్, అలాగే అక్కడ వార్డ్రోబ్ ఇస్తారు, లాండ్రీ సర్వీస్ ఉంటుంది. సరే అయితే ఇక డార్మిటరీ ఎలా బుక్ చేయాలో చూసేద్దామా? ఫస్ట్ నేను చెప్పినట్టు KashiVishwanath.org వెబ్సైట్ని ఓపెన్ చేయండి. స్క్రీన్లో కనిపిస్తున్న మెనూ బటన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు అదర్స్ ఆప్షన్ పక్కనే ఉన్న ప్లస్ సింబల్ని క్లిక్ చేస్తే సదరన్ గ్రాండ్ గెస్ట్ హౌస్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న మెనూ బార్ని క్లిక్ చేసి డార్మిటరీ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. వాళ్ళు ప్రొవైడ్ చేసే ఏసీ డార్మిటరీస్ అయితే చూడ్డానికి ఇలా ఉన్నాయి. ఇప్పుడు బుక్ now ఆప్షన్ని క్లిక్ చేయండి. డార్మిటరీని బుక్ చేయాలంటే మొదటిగా మీరు వాళ్ళ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రైట్ సైడ్లో కనిపిస్తున్న లాగిన్ ఆప్షన్ని క్లిక్ చేసి స్క్రీన్ చివర్లో కనిపిస్తున్న సైన్ అప్ here ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మీ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఫస్ట్ మీ నేమ్ని ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. తర్వాత మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. నెక్స్ట్ పాస్వర్డ్ క్రియేట్ చేయాలి. మీరు క్రియేట్ చేసుకునే పాస్వర్డ్లో ఒక క్యాపిటల్ లెటర్, ఒక స్మాల్ లెటర్, ఒక నంబర్, ఒక సింబల్ ఉండాలి. నెక్స్ట్ మీరు క్రియేట్ చేసిన పాస్వర్డ్ని రీ-ఎంటర్ చేయండి. డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత రిజిస్టర్ ఆప్షన్ని క్లిక్ చేయండి. అంతే, మీ అకౌంట్ రిజిస్టర్ అయిపోతుంది. ఇప్పుడు మీ అకౌంట్తో లాగిన్ చేసి డార్మిటరీని బుక్ చేసుకోవాలి. రైట్ సైడ్లో కనిపిస్తున్న లాగిన్ ఆప్షన్ని క్లిక్ చేసి మీ ఈమెయిల్ ఐడి అలాగే పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఇప్పుడు లాగిన్ ఆప్షన్ని క్లిక్ చేయండి. మీ అకౌంట్ ఓపెన్ అవుతుంది. మొదటిగా మీరు క్యాలెండర్ సింబల్ మీద క్లిక్ చేసి డేట్ని సెలెక్ట్ చేయాలి. నేను ఫిబ్రవరి 18th డేట్ని సెలెక్ట్ చేసుకున్నాను. అలాగే చెక్అవుట్ డేట్ని కూడా సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మీరు చెక్ అవైలబిలిటీ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు డార్మిటరీ కాస్ట్ అనేది చూపిస్తుంది.
860 rupees plus 43 rupees taxes. So total 905 rupees. Book now ఆప్షన్ని క్లిక్ చేయండి. సదరన్ గ్రాండ్ గెస్ట్ హౌస్ వాళ్ళు అదర్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, లైక్ ఎయిర్పోర్ట్ పికప్, అలాగే రైల్వే స్టేషన్ పికప్, ఇలా డిఫరెంట్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. వాటికి సెపరేట్ కాస్ట్ని ఛార్జ్ చేస్తారు. మీకు కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నేను వాటిని స్కిప్ చేస్తున్నాను. కిందకు స్క్రోల్ చేసి స్కిప్ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మీ బుకింగ్ డీటెయిల్స్ చూపిస్తుంది చూడండి. Check in date, checkout date, room cost and taxes. Total cost వచ్చేసి 905 రూపీస్. అలాగే మీ నేమ్, మీ ఈమెయిల్ ఐడి, మీ మొబైల్ నెంబర్ అన్నీ చూపిస్తున్నాయి. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఇప్పుడు పేమెంట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ 2 పేమెంట్ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. First option I prefer to pay later, అంటే తర్వాత పే చేయొచ్చు, మీరు రూమ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత పే చేయొచ్చు. Next option I prefer to pay 100% now, ఆన్లైన్లోనే ఇప్పుడే పే చేయొచ్చు. నేను ఫస్ట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నాను. కిందకు స్క్రోల్ చేసి book now and pay later ఆప్షన్ని క్లిక్ చేయండి. మీ ఈమెయిల్ ఐడికి ఒక కోడ్ వస్తుంది. కోడ్ని బాక్స్లో ఎంటర్ చేసి సబ్మిట్ ఆప్షన్ని క్లిక్ చేయండి. స్క్రీన్లో చూపిస్తున్నట్టు your reservation at Southern Grand Kashi Varanasi is confirmed అని చూపిస్తుంది చూడండి. టికెట్ కన్ఫర్మేషన్ PDF అనేది మీ మెయిల్కి సెండ్ చేస్తారు. మీ మెయిల్ ఓపెన్ చేసి డౌన్లోడ్ ఆప్షన్ని క్లిక్ చేస్తే టికెట్ అనేది మీ మొబైల్లోకి ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. ఇదేనండి ఈరోజు వీడియో. డార్మిటరీ ఎలా బుక్ చేసుకోవాలో తెలుసుకున్నారు కదా. మీకు వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే దేశంలో ప్రముఖ దేవాలయాల దర్శన్ బుకింగ్స్, అలాగే అకామిడేషన్ బుకింగ్, పూజా బుకింగ్ వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి.